హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి కోర్టు మరోసారి సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. ఈ తీర్పు పూర్తిగా పెన్షన్దారులకి అనుకూలంగా రావటం దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్ అండి. ఈపీఎఫ్ఓకి ఈపీఎఫ్ఓకి భారీ షాక్ అయితే ఇచ్చి హయ్యర్ పెన్షన్ విషయంలో కేరళ హైకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకుందండి. ఇది అందరికీ కూడా వర్తిస్తుంది. ఇక కేరళ హైకోర్టు ఈసారి స్పష్టంగా చెప్పేసింది, బల్క్ కాంట్రిబ్యూషన్ చెల్లించాలని చెప్పి ఉద్యోగులకి హయ్యర్ పెన్షన్ నిరాకరించే హక్కు ఈపీఎఫ్ఓకి లేదు అని చెప్పి స్పష్టం చేసింది. ఈ తీర్పు దేశం మొత్తం వర్తించగల తీర్పుగా నిపుణులు అయితే భావిస్తున్నారండి. హయ్యర్ పెన్షన్ కోసం ఉద్యోగుల సుదీర్ఘ పోరాటం, ఎన్నో ఏళ్లుగా ఉద్యోగులు ఈపీఎస్ హయ్యర్ పెన్షన్ కోసం పోరాడుతూ ఉన్నారు. సుప్రీంకోర్టు ఇప్పటికే ఉద్యోగులకు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ఈపీఎఫ్ఓ అనేక సాంకేతిక అడ్డంకులు చూపుతూ పెన్షన్ సమస్యలను, చెల్లింపులను ఆలస్యం చేస్తూనే ఉంది. ఇక మిల్మా టీసీఎంపియు కేసులో ఘన విజయం అయితే లభించిందండి. కేరళకు చెందిన మిల్మా సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగులే రిటైర్ అయిన తర్వాత యాక్చువల్ జీతం ఆధారంగా హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కానీ ఈపీఎఫ్ఓ తిరస్కరించిందండి. ఈపీఎఫ్ఓ ఎందుకు తిరస్కరించింది అంటే, ఈపీఎఫ్ఓ చెప్పిన మాటలు ప్రకారం ఉద్యోగులు చట్టపరంగా నిర్ణయించిన గరిష్ట పరిమితికి మించి కాంట్రిబ్యూషన్ చేశారు, అది కూడా బల్క్ రూపంలో చెల్లించారు. కాబట్టి హయ్యర్ పెన్షన్ ఇవ్వలేమని అయితే వాదించారండి. ఇక కోర్టు ఈపీ ఈపీఎఫ్ఓను గట్టిగా శాసించిందండి. కోర్టు స్పష్టంగా చెప్పింది, ఉద్యోగుల అసలు జీతం ఆధారంగా కాంట్రిబ్యూషన్ ఈపీఎఫ్ఓ ఇప్పటికే స్వీకరించింది. అయితే ఇప్పుడు హక్కు లేదు అని చెప్పడం తీవ్ర అన్యాయం. బల్క్ రూపంలో అయినా యాజమాన్యం ఈపీఎఫ్ఓకి కాంట్రిబ్యూషన్ చెల్లిస్తే హయ్యర్ పెన్షన్ నిరాకరించే హక్కు ఈపీఎఫ్ఓకి లేదని చెప్పి స్పష్టం చేసింది. ఇక ఈపీఎఫ్ఓకి మూడు నెలల్లో పెన్షన్ చెల్లించాలని కోర్టు ఆదేశాలు కూడా జారీ చేసి కోర్టు స్పష్టమైన డెడ్ లైన్ కూడా ఇచ్చిందండి. ఇక మూడు నెలల్లో ఉద్యోగులకి హయ్యర్ పెన్షన్ మొత్తం చెల్లించాలి. ఉద్యోగులు హయ్యర్ పెన్షన్ పొందే అర్హత ఉన్నవారేనని న్యాయస్థానం ధృవీకరించింది. మొత్తానికి దేశవ్యాప్తంగా లక్షల మంది పెన్షన్లకి ఈ తీర్పు ఎలా ఉపయోగపడుతుంది అంటే, హక్కు స్పష్టమైందండి. హయ్యర్ పెన్షన్ అనేది ఉద్యోగుల హక్కు. ఇది ఇప్పుడు కోర్టు సాక్ష్యంగా నిలిపించి bulk contribution is equal to higher pension అండి. ఒకేసారి మొత్తం డబ్బు చెల్లించినా సరే ఉద్యోగులకి హయ్యర్ పెన్షన్ నిరాకరించేది లేదు. ఈపీఎఫ్ఓ ఇక సాంకేతిక కారణాలు చెబుతూ తప్పించుకోలేదండి. ఇక ఈపీఎఫ్ఓ ఏ చిన్న కారణం చెప్పినా కూడా కోర్టు తీర్పుతో అది నిలబడదు. ఇతర రాష్ట్రాలు కూడా ఇది బలమైనటువంటి తీర్పు ఆధారంగా ఉండొచ్చు. అన్ని రాష్ట్రాల ఉద్యోగులు తమ హక్కులని డిమాండ్ చేయగలరు. ఇది పెన్షనర్లకు నిజంగా ఒక గుడ్ న్యూస్ అండి. లక్షలాది మంది పెన్ ఉద్యోగులు ఎన్నేళ్లుగానో ఎదురు చూస్తున్నటువంటి హయ్యర్ పెన్షన్ హక్కు ఇప్పుడు కోర్టు తీర్పుతో మరింత పటిష్టమైంది. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching.